అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడు అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మామూలుగానే 4 గ్రహాల కదలిక ఉంది. ఆ కదలిక ఏ విధమైన ప్రభావాన్ని వృశ్చిక రాశి వారికి ఇస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 4 గ్రహాల యొక్క కదలిక అనగా గురుడు, శని, కేతువు, రాహువు. మిగతా గ్రహాల యొక్క కదలిక కూడా ఉంది, కానీ అవి చాలా తక్కువ సమయంలో ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేయడం వల్ల దాన్ని అంత పెద్ద ప్రభావంగా పరిగణలోకి తీసుకోం. అందుకే ఈ 4 గ్రహాల యొక్క కదలిక వృశ్చిక రాశి వారికి జీవితంలో చాలా మార్పులు చేర్పులు తీసుకొస్తాయి. తద్వారా వీళ్ళకి అనుకూలత, ప్రతికూలత అన్నవి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ 4 గ్రహాల్లో వృశ్చిక రాశి నుంచి చూసుకుంటే వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం అంటే చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి శని, పంచమ స్థానం నుంచి చతుర్థ స్థానంలోకి రాహువు, మీనం, మేషం, వృషభం, మిథునం అనగా సప్తమ స్థానం నుంచి గురుడు అష్టమ స్థానంలోకి, కర్కాటకం, సింహం, కన్యా, తుల అనగా దశమ స్థానంలోకి కేతువు. ఈ 4 గ్రహాల యొక్క కదలిక వల్ల వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని మొదటిగా తొలగిపోతుంది. ఈ మార్చి 29వ తారీఖుతో అర్ధాష్టమ శని పూర్తి అయిపోతుంది. తద్వారా వృశ్చిక రాశి వారికి శని ప్రభావం చాలా మటుకు వ్యతిరేక ప్రభావాన్ని ఇవ్వడం తగ్గించేస్తుంది. వృశ్చిక రాశి వారికి ఆదాయం అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగాభివృద్ధి జరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. వృశ్చిక రాశి వారు ఈ శని కదలిక వల్ల వచ్చే 2.5 సంవత్సరాల్లో ప్రత్యేకించి స్థిరాస్తి, మరీ ప్రత్యేకించి భూమి కొనుగోలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి ఆదాయం బలంగా పెరుగుతుంది. ఉద్యోగం, వ్యవహారం, వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ మార్చి నెల తర్వాత చాలా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ప్రత్యేకించి ఏప్రిల్, మే నెలలోనే వీళ్ళకి లాభం జరగబోతుంది. మే నెల తర్వాత కొద్దిగా ఖర్చులు ఈ వాహనాల నిమిత్తం చేయడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి చతుర్థంలో ఉన్న రాహు, దశమంలో ఉన్న కేతు యొక్క ప్రభావం వల్ల కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ శని యొక్క ప్రభావం పంచమ స్థానంలో ఉండడం వల్ల సంతాన అభివృద్ధి కూడా జరుగుతుంది. సంతానానికి ఉద్యోగ అవకాశాలు, సంతాన అభివృద్ధి, సంతాన కళ్యాణం జరగడం ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి ఈ పంచమ శని యొక్క ప్రభావంతో కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి అష్టమ గురుడు యొక్క ప్రభావం ఉంది. దశమ స్థానంలో కేతు యొక్క ప్రభావం ఉండడం వల్ల ఈ స్థిరాస్తి మే నెల తర్వాత రావడానికి, వీళ్ళ చేతికి రావడానికి కానీ వీళ్ళు ఉపయోగించుకోవడానికి కానీ అవకాశం దక్కుతుంది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఉద్యోగంతో పాటు అదర్ ఆల్టర్నేటివ్ ఇన్కమ్స్ కూడా జనరేట్ చేయగలుగుతారు. అంటే ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేయడం, వ్యాపారస్తులు తమ వ్యాపారంతో పాటు ఇంకొక వ్యాపారాన్ని ఏదన్నా చేస్తూ రెండో ఆదాయాన్ని కూడా తెచ్చుకోవడానికి అవకాశం చాలా దృఢంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం తండ్రికి సంబంధించి కొద్దిగా బలహీనత కనిపిస్తుంది. తండ్రి ఆదాయం తగ్గడం కానీ, తండ్రికి కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి కానీ అవకాశం కనిపిస్తుంది. దాని నివారణార్థం రావి చెట్టుకి నీరు పోయడం, దక్షిణామూర్తిని పూజించడం ద్వారా ఈ తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళకి ఆయు అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి మూడు కూడా తండ్రికి, తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళకి కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారం విషయంలోకి వస్తే అనుకూలంగా ఉంటుంది. కళ్యాణానికి సంబంధించి అడుగులు ముందుకు పడతాయి. ఈ ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి మనస్పర్ధలు రావడానికి కొద్దిగా అవకాశం ఉన్నప్పటికీ వాటిని అధిగమించి వీళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలోకి వస్తే యూరినల్ రిలేటెడ్, చెవు, వెన్ను ఈ మూడిట్లకు సంబంధించిన సమస్యలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మూడిట్ల విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. వెండి మెడకు ధరించడం కానీ, కొబ్బరి బొండాన్ని దగ్గరలో ఉన్న నది, చెరువు లేదా మంచినీరు కాలువలో ఒక పూర్తి కొబ్బరి బొండాన్ని, ఒక కొబ్బరి బొండాన్ని నెలకొకసారి అందులో వేయడం వల్ల వీళ్ళకి కొంచెం వ్యతిరేక ప్రభావాలు తగ్గి ఆరోగ్యం బలపడుతుంది. వృశ్చిక రాశి వారు నిత్యం కూడా వచ్చే 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కూడా వెండిని ఎక్కువగా వాడడం, వెండిని మెడకు ధరించడం ప్రత్యేకించి చేయడం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి వారికి దగ్గరలో ఉన్న దేవాలయంలో బాదం పప్పుని దానంగా ఇస్తే వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు, ఆర్థికాభివృద్ధి, స్థిరాస్తి కొనుగోలు చేసే యోగం ఇవన్నీ కూడా కలుగుతాయి. వృశ్చిక రాశి వారు తమ ఆరోగ్యాన్ని బలపరుచుకుంటూనే కుటుంబ పెద్ద ఆరోగ్యాన్ని కూడా బలపరచడానికి వీళ్ళు ఎక్కువగా బంగారాన్ని ధరించడం ద్వారా కుటుంబ పెద్ద యొక్క, అంటే వీళ్ళు తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళకి కానీ కుటుంబ పెద్ద ఎవరైతే వారికి అనుకూలత బాగా లాభిస్తుంది. మీరు మరింత స్థిరచరాస్తులు కొనుగోలు చేసే యోగం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి మార్చి 29వ తారీఖున ఏర్పడుతుంది. తద్వారా వచ్చే 2 నెలలు ఈ కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు ప్రత్యేకించి ఈ తలలో నరాలకు సంబంధించి కుటుంబ సభ్యుల్లో రావడానికి అవకాశం ఉంటుంది. అది పెద్ద సమస్య కాదు కానీ చాలా చిన్నగానే ఉంటుంది. తద్వారా కొద్దిగా ఆదరా బాదరా యొక్క ప్రభావాలు ఉంటాయి.
దాని నివారణార్థం సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకోవడం, వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం లేదా శనివారం రోజు పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ అనుకూలతని వీళ్ళు పొందగలుగుతారు. ఎటువంటి అసమానతలు, ఎటువంటి వ్యతిరేక పరిస్థితుల్ని ఎదుర్కోకుండా ఉండగలుగుతారు. ఈ రాశి ఫలాల నిమిత్తం మీకు ఎటువంటి సందేహాలున్నా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించవచ్చు. మన Rasi Darshini ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.